అసలు నా బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా జరుగుతాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నేనైతే చాలా ఎమోషనల్ అయిపోయినా. నేను అసలు ఎందుకు ఎమోషనల్ అయినా, మా చెల్లి అసలు నాకు సర్ప్రైజ్ ఏమిచ్చింది, అసలు ఎలా ప్లాన్ చేసింది చూద్దామా? Hi friends, welcome to our channel Ketha Yadav vlogs. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. మన ఛానల్లో త్వరలో గివ్ అవే ఉంటుంది. పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇద్దరు చెల్లెళ్ళు నేను కలిసి గుడికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం, వెళ్తున్నాం అనమాట. చిన్న చెల్లె తనకు పని ఉందని చెప్పేసి నన్ను తోడు రమ్మన్నది. సరే వస్తా అని చెప్పిన. దానికి కొంచెం టైం పడతాక రెండు గంటల వరకు వెళ్ళాలి అక్కడికి, అప్పటిలోపు పెద్దమ్మ గుడికి వెళ్దామని చెప్పింది. సరే అని చెప్పిన. మేమైతే మలక్పేట వచ్చేసినాం. అయితే కవిత ఇంకా రాలేదనమాట, మా పెద్ద చెల్లె. సో అప్పటి వరకు మేమైతే ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొని తింటున్నాం. సో ఇట్లాంటివి మనకు అలవాట్లేదు. ఇవి చూసినప్పుడు కూడా నాకు ఏమనిపించింది అంటే, ఇంట్లో రెండు ఆలుగడ్డలు చేస్తే అయిపోతుంది, దీనికి తొంభై రూపాయలు పెట్టినాం అనిపించింది. కెచప్ వేసుకోవడానికి చిన్న ప్లేట్ లాంటిది కూడా ఏం లేదనమాట. సో అందుకే నేను దానిపైన కట్ చేసి వేసేసిన మొత్తము మొత్తం వేస్తారా అని చెప్పి నవ్వుతుంది మా చెల్లె. అందుకే అప్పుడప్పుడు ఇట్లా రావాలి బయటికి అని చెప్తుంది. నిజానికి మనకు అంత సీన్ లేదనమాట, మనం ఎప్పుడు బయటికి రాము. పెద్ద చెల్లి ఇంకా రాలేదు. సో అప్పటి వరకు వాటర్ బాటిల్ తెచ్చుకుందామని ఇట్లా లోపలికి వచ్చినాం. ఎట్లా టైం ఉందిగా ఓసారి ఆ రౌండ్స్ వేసి వద్దాం పదా అని తీసుకుపోయిందనమాట చెల్లె. ఇది కూడా ఒక మాట అనమాట, డీమార్ట్ లాగా, కానీ డీమార్ట్ కాదు ఇది. డీమార్ట్ కంటే కొంచెం చిన్న ఉంటుంది, కానీ ఇందులో కూడా అన్నీ ఉన్నాయి. బిస్కెట్స్, లడ్డూలు, ఇంకా పూతరేకులు, ఐస్ క్రీమ్స్, ఇట్లా చాలా ఉన్నాయి. Perfumes, hair serums, body lotions అన్నీ ఉన్నాయన్నమాట. ఇదైతే కుంకుడుకాయల ప్యాకెట్ చూడండి, కుంకుడుకాయలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ మొత్తం జుట్టుకు సంబంధించినవి పెట్టిరు అనమాట. అంటే ఇంటి దగ్గర ఏమైనా మర్చిపోయి వచ్చిన వాళ్ళు ఇక్కడ తీసుకుంటారని పెట్టిరేమో నాకు తెలిసి. ఇక్కడ ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతున్నాయి. ఆశీర్వాద్ ఆట, ఫ్రీడమ్ ఆయిల్, ఇంకా మినపపప్పు, పల్లీలు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఒక సైడ్ ర్యాక్లో ఇట్లా పెట్టిర్రు. సో పుల్ఖానా, కందిపప్పు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఒక సైడ్ అయితే బిస్కెట్స్ ఇట్లా పెట్టేసిర్రు. సో సేమ్ డీమార్ట్ లానే ఉందన్నమాట. సో కవిత వచ్చేసరికి అట్లా రౌండ్ వేసి ఏమైనా అవసరం ఉంటే కొనుక్కుందాం అనేసి చూస్తున్నాను అనమాట. ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ క్లిప్స్ చూడండి, ఒక్కొక్క క్లిప్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ అన్నీ చాలా కాస్ట్ ఉన్నాయి చూడండి. ఈ నాలుగు రబ్బర్ బ్యాండ్స్కి నైంటీ నైన్ రూపీస్ అంట. అబ్బో మనం ఎక్కడరా బాబు, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, ఇవి ఎక్కడ కొంటామని పెట్టేసిన. చూసారు కదా, ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, మనకు అవి బయట జస్ట్ టెన్ రూపీస్ ప్యాకెట్ అంతే, కానీ ఇక్కడ నైంటీ నైన్ రూపీస్ ఒక ప్యాకెట్. బయట ఉన్నాయి సేమ్ ఇక్కడ కూడా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ కొన్ని ఆఫర్లు బాగున్నాయి అనమాట. ఈ బాటిల్ చూసిరా ఎంత బాగుందో, నాకైతే మస్తు నచ్చింది. కాకపోతే ఈ బాటిల్ తీసుకుంటే మొత్తం ఈ బాటిల్ పట్టుకొని ఇంకెక్కడ పోతే అక్కడ తిరగాలి, ఇంకా బరువు అవుతుంది అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ మరీ అంత కాస్ట్ పెట్టేంత ఏం లేవు. మనకి బయట నార్మల్గా ఫిఫ్టీ రూపీస్కి సిక్స్టీ రూపీస్కి దొరికే క్లిప్స్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లున్నాయి. ఇదైతే ఆఫర్లో ఉంది బాదం ఆయిల్. ఇది బయట కూడా సేమ్ అంతే ఉందన్నమాట. ఇది కొబ్బరి నూనెలో రెండు చుక్కలు కలుపుకుంటే చాలంట, మంచి జుట్టు పెరుగుతుందంట. ఇదేమో రోజ్ వాటర్ అనమాట.
చూడండి, ఇంకొకటి అయితే చూపిస్తా. ఇదైతే హెయిర్ సిరమ్ అనమాట. నాకైతే మంచిగా నచ్చింది. కాకపోతే డబ్బులు కొంచెం ఇప్పుడు బయటకు తిరుగుతున్నాం కదా, అవసరం వస్తేమో అని ఇంకా తీసుకోలేదన్నమాట, తర్వాత తీసుకుందామని చెప్పేసి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇవి జొన్న రొట్టెలు అనమాట. రెడీగానే ఉన్నాయి, మనం జస్ట్ కాల్చుకొని తింటే సరిపోతుంది అనమాట. నాకు తెలిసి ఇట్లాంటివన్నీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్. ఇంత షాప్ తిరిగిన తర్వాత నేను ఇందులో ఏం తీసుకోవాలి, రీజన్ మళ్ళీ బ్యాగ్లో వేసుకొని మొయ్యాలని చెప్పేసి. అండ్ ఇంకా వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా, ఒక వాటర్ బాటిల్ అండ్ ఖర్జూర లడ్డు తీసుకున్నా. పెద్ద చెల్లి అయితే ఫోన్ చేసింది, అక్క నేను వచ్చేసిన అని చెప్పేసి టికెట్స్ తీసుకుందామని చెప్పి. టికెట్స్ దగ్గర అయితే ఫుల్ లైన్ ఉందన్నమాట. ఇంకా చిన్న చెల్లె ఫోన్లోనే బుక్ చేసింది. ఇంకా చెల్లి అయితే వచ్చిందనమాట. ఇంకా ముగ్గురం కలిసి మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. అక్కడ నిల్చున్నాం అనమాట. చాలా మంది ఉన్నారు ఇక్కడైతే. దిల్సుఖ్నగర్లో టెట్ కోచింగ్కి వెళ్ళిన అనమాట. అక్కడ చూసినప్పుడు ప్రతిసారి అనుకునేదాన్ని, అబ్బా ఒక్కసారైనా ఈ మెట్రో ట్రైన్ ఎక్కాలి అని చెప్పేసి. ఈ మధ్య అయితే ఊరికూరికి ఎక్కుతున్నా. ఇప్పటికే రెండు మూడు సార్లు మా హస్బెండ్తో వెళ్ళిన బయటికి. ఫస్ట్ టైం అయితే నేను, మా చెల్లి, మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్ళినాము. ఇది ఫిఫ్త్ టైమో సిక్స్త్ టైమో అనుకుంటా. ఎన్నిసార్లు ప్లాన్ చేసినాం మెట్రో ట్రైన్ ఎక్కుదామని. టెట్ కోచింగ్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్తో అనేదాన్ని, అబ్బా ఒక్కసారైనా ఉట్టిగానన్నా మెట్రో ట్రైన్ ఎక్కి ఇక్కడెక్కి అక్కడ దిగుదామని చెప్పేసి. సో కానీ మాకు వీలు అవ్వలేదు. మా ఫ్రెండ్స్ కూడా ఎక్కుదామే పోదామే అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఇంకా ట్రైన్ అయితే దిగినాం అనమాట. సో నాకు ఇక్కడ ప్లాట్ఫామ్ దగ్గర నిల్చొని ఆ ట్రైన్ వెళ్ళేటప్పుడు చూడాలంటే చాలా ఇష్టం అనమాట. సో దాని దగ్గర నుంచి నడుస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, అది ఉండి ఉండి బోర్ కొట్టేసింది అనమాట. ఈ చిన్న ప్రదేశం కూడా నాకు కొత్త ప్రపంచం లాగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే రెండు పావురాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ పావురాలు చూస్తే నాకు స్కూల్ డేస్ గుర్తుకొస్తాయి. మొత్తానికి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఈ కమాన్ నుంచి మేము లోపలికి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా కొంచెం పెద్ద కమాన్ అయితే ఉంది ఇక్కడ. ఇంకా ఈ కమాన్ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. నిజంగా నేనైతే అసలు అనుకోలే జూబ్లీ హిల్సా నేనా రావడమా అనిపిస్తుంది ఇప్పటికి కూడా. నిజంగా ఆ అమ్మవారే నన్ను పిలిపించుకుందేమో అనిపించింది. మేము లోపలికి వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ చెప్పులు పెడుతున్నారు అందరూ. ఇంకా మేము కూడా చెప్పులు ఇచ్చేసినాము. ఇక్కడ టోకెన్ తీసుకొని సంచిలో చెప్పులు వేసుకొని ఇస్తున్నారు అనమాట. ఆ టోకెన్ ఇస్తే మన చెప్పులు మనకి ఇచ్చేస్తారు తర్వాత. ఇంకా లోపలికైతే వచ్చేసినాము. గజస్తంభం దగ్గర చూసిరు కదా ఎంతమంది ఉన్నారో. ఇక్కడైతే కాయిన్ పెట్టి కోరికలు కోరుకుంటున్నారు అనమాట. కాయిన్ నిల్చుంటే కోరిక నెరవేరుతుందని నమ్మకం. అమ్మవారి గుడి వెనకాలనే హీరో ప్రభాస్ గారి ఇల్లు ఉంటుందని విన్నా, కానీ ఆయన ఇల్లు మనకి ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి. ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే పోతున్నాము. మేము పొద్దున్నే వెళ్ళినాము, కానీ గుడికి వచ్చేసరికి లేట్ అయింది. కవిత మార్కెట్ నుంచి వచ్చేసరికి లేట్ అయిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మాకు గుడి దగ్గరకు వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే గుడి మూసేస్తారు అని చెప్పిర్రు. సరే ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు దర్శనం అవుతుందా, ఇంతమంది ఉన్నారు అనేసి అనుకున్నాము.
ఇంకా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసిన. ఇంకా గుడి మూసేస్తారు గుడి మూసేస్తారు అని భయపెడుతున్నారు అనమాట. నేనైతే ఒక్కటే మొక్కుకున్నా, అమ్మ నేను నీ పిలుపుతోనే వచ్చినా, నాకు నీ దర్శనం కావాలి, నిన్ను చూడకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను, ఎలాగైనా సరే నీ దర్శనం నాకు కల్పించు తల్లి అని మొక్కుకున్నా. నిజంగా అంతమందిలో మాకు దర్శనం అవుతుందని మేము అస్సలు అనుకోలే. అప్పుడే వెనకాల నుంచి ఒక అతను వచ్చి గేట్ తీసిండు, వెళ్ళండి అని చెప్పేసి. మాకు ఐదు నిమిషాల్లో అమ్మ దర్శనం అయితే అయిపోయింది. నిజంగా అమ్మని చూడగానే ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే నాలోని భారం అంతా ఒక్కసారిగా దిగిపోయినట్టు అనిపించింది. ఇంకా మేము గజస్తంభం దగ్గరకు వచ్చేసినాము. అక్కడైతే ఫుల్ జనాలు ఉన్నారనమాట, కాయిన్స్ పెడుతున్నారు. చూసిరు కదా ఎన్ని కాయిన్స్ ఉన్నాయో. సో అక్కడికి ఒక సెక్యూరిటీ గార్డ్ వచ్చింది. ఇంకా మమ్మల్ని ఆ కాయిన్స్ అన్ని తీసి గల్లలేయమని చెప్పింది అనమాట, నిల్చున్నాయి పడిపోయినాయి అన్నీ. సో నేను మా పెద్ద చెల్లి అవన్నీ తీసి ఇంకా గల్లలేసేసినాం. నేనైతే గల్లలేసేటప్పుడు ఒకటే మొక్కుకున్నా, అమ్మ అందరి కోరికలు నెరవేరాలి అని. సో నేను కూడా కాయిన్ పెట్టడం అయితే స్టార్ట్ చేసిన. ఏమైందేమో నాకు తెలియదు, నా చేతులు అయితే మస్తు వణుకుతున్నాయి. ఇంకా తర్వాత మళ్ళీ అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకున్నా, నీ దర్శన భాగ్యం కలిగిందమ్మా నాకు అంతే చాలు అనుకున్నా. ఏం కోరుకోకుండా నీ దర్శనం చాలమ్మా అని పెట్టినా కానీ అస్సలు కాయిన్ నిలబడతలేదు. తర్వాత నేను ఒక కోరిక కోరుకొని కాయిన్ నిలబెట్టిన అనమాట. అప్పుడు ఆ కాయిన్ అయితే మంచిగా నిల్చుంది. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత అమ్మ నీ దర్శన భాగ్యాన్ని నాకు మళ్ళీ మళ్ళీ కల్పించు, నేను మళ్ళీ మళ్ళీ నీ గుడికి రావాలి, నీ దర్శనం చేసుకోవాలి అని మొక్కుకున్నా. ఇంకా తర్వాత పెద్ద చెల్లె చిన్న చెల్లె ఇద్దరు పెట్టినారు, వాళ్ళకు కూడా నిల్చుంది. మాకైతే కొంచెం టైమే పట్టింది నిల్చోడానికి. ఇంకా మంచిగా మొక్కుకొని మొక్కుకొని పెట్టినాము. ఇంకా లోపల వేరే దేవుళ్ళ గుళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి అందరు దేవుళ్ళను దర్శనం చేసుకొని వచ్చేసినాము. హైదరాబాద్కి ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా అమ్మవారిని అయితే దర్శించుకోవడం మర్చిపోకండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోగానే మనసులో భారం అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు శక్తి స్వరూపిణి, శక్తిపీఠం. అమ్మవారిని కన్నులారా దర్శనం చేసుకుంటే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే ఆ రోజంతా చాలా సంతోషంగా ఉన్నా. దర్శనం కంప్లీట్ అవగానే ఇక్కడైతే వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారనమాట. ఇక్కడ నాలుగు స్తంభాలతో గుడి నిర్మించిర్రు. పైన నుంచి ఓపెన్ ఉంటుందన్నమాట, గాలి వెలుతురు బాగా వచ్చేలాగుంది. సో ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నారు, గాజులు కూడా అమ్మవారికి సమర్పిస్తున్నారు అనమాట. సో ఇక్కడ నుంచి వేరే వాళ్ళు గాజులు తీసుకోవడం కూడా జరుగుతుంది. నేను కూడా అక్కడ రెండు గాజులు అయితే తీసుకున్నా. మా చెల్లెలు కూడా గాజులు అయితే తీసుకున్నారనమాట అమ్మవారివి. త్వరలో అమ్మవారి బోనాలు ఉన్నాయి కదా, అప్పుడైతే ఇంకా చూడాలి, ఇసుకేస్తే ఇసుక రాలనంత మంది వస్తారనమాట. ఇక్కడ అమ్మవారు అంత మహిమ కలిగింది. మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ అయినాం అనమాట. సో ఇక్కడైతే చాయ్ సమోసా తీసుకున్నాము. సమోసా తిని చాయ్ తాగిపోయినాము. చాలా బాగుండే, వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. చెల్లి నాతో ఏదో సైన్ కావాలని చెప్పింది. సో నిజంగానే అనుకుని నేనైతే వెళ్ళిపోయాను అనమాట తనతో పాటు. నాకు అక్కడికి వెళ్ళేంత వరకు తెలియదు నిజంగా ఇది సర్ప్రైజ్ అని. తను ఏం చెప్పిందంటే బ్యాంక్లో నామినీ ఇచ్చినాక నా జాబ్ విషయంలో నీ సైన్ కావాలి అని చెప్పింది. సో ఇక్కడ లేట్ అవుతుందన్నమాట. ఏంది పిల్ల ఇంత లేట్ చేస్తుంది, అసలు ఇంత భయం లేదు జాబ్ గురించి అంటుంది, నన్ను అసలు తీసుకెళ్ళట్లేదు, ఒక గంట ముందు పోయి అక్కడ వెయిట్ చేయాలి కదా అని చెప్పేసి ఏమో నేను అనుకుంటున్నా. మేము ఇంక అక్కడికి వెళ్ళి దిగినాం అనమాట. గచ్చిబౌలి తీసుకెళ్ళింది.
ఇది వచ్చేసి పెద్ద షాపింగ్ మాల్ అనమాట. దీని పేరైతే నాకు గుర్తులేదు. ఇంకా అక్కడికైతే వెళ్ళినాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయినాం అనమాట. అంత ఎంతో కొత్తగా అనిపిస్తుంది నాకు ఇక్కడ రావడము. అబ్బాయి ఇంత మంచి ప్లేస్ తీసుకొచ్చింది, ఇంకా నాకు యూట్యూబ్కి ఒక వీడియో దొరికినట్టే అని చెప్పేసి నేనైతే మంచిగా వీడియోస్ తీసుకుంటున్నా. అక్కడ జుడియో ఉంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక దగ్గర జుడియోకి వెళ్ళిన మా హస్బెండ్తోని. కానీ అక్కడ బట్టలు రేట్ ఎక్కువ ఉన్నాయి, కానీ చిన్న చిన్న బట్టలు ఉన్నాయి, మనకు అస్సలు సెట్ కావు. కానీ ఇక్కడ డ్రెస్సులు బాగున్నాయి, కానీ మస్తు కాస్ట్ ఉన్నాయి అనమాట. సేమ్ అవే డ్రెస్సులు మనం బయట తీసుకుంటే తక్కువ పడతాయి. సేమ్ నార్మల్ షాప్లో బట్టలే, బట్ ఇక్కడైతే మస్తు కాస్ట్ ఉన్నాయి అనమాట. మనకి త్రీ హండ్రెడ్కి దొరికే టాప్ ఇక్కడ సిక్స్ హండ్రెడ్ ఉంది, అట్లున్నాయి అనమాట. అయినా మనం కొనడానికి రాలేదు కదా, వేరే పని మీద వచ్చినామని చెప్పేసి మేమైతే ఏం తీసుకోలేదు అక్కడ. జస్ట్ వీడియోస్ మాత్రం మంచిగా తీసుకుంటున్నా. సో మధ్య మధ్యలో ఎవరితోనో మాట్లాడుతుంది. నేనేమనుకున్నా అంటే ఆ బ్యాంక్ వాళ్ళతోనే ఈమె మాట్లాడుతుందేమో, టైంకి రమ్మంటారేమో అని చెప్పేసి అనుకుంటున్నా. తను ఏం చెప్పిందంటే ఈ మాల్స్లోనే బ్యాంక్ అది ఇది ఉంది, అక్కడికి వెళ్ళి సైన్ చేయాలంటే. నిజంగానే అక్కడ చాలా ఉన్నాయన్నమాట. నిజంగానే ఉంటాయేమో నా నేను అనుకున్నా. ఎందుకంటే మనం ఇవన్నీ తిరగలే ఇంతకుముందు ఎప్పుడు, ఫస్ట్ టైం నేను రావడము. చెల్లె కూడా ఫస్ట్ టైం అంట రావడం ఇక్కడ. అసలు ఏంది పిల్ల ఒక దగ్గర వెయిట్ చేయకుండా ఇవంతా తిప్పుతుందని నేను అనుకుంటున్నా. తనేమో నేను గుర్తుపట్టేస్తానేమో ఈమెను మత్పరియాలని చెప్పేసి ఆమె అనుకుంటుంది. సో నాకు నచ్చిన అయితే చూస్తున్నా అనమాట. సో ఒక్క బ్యాగ్ ఐదు వేలు అంట ఇక్కడ. ఒకవేళ నేను ఐదు వేలు పెట్టి ఈ బ్యాగ్ కొనుక్కొని మా ఇంటికి పోయినా అనుకో, మా హస్బెండ్ నన్ను ఇంట్లోకి చెల్లగొడతాడు. నేను ఏదైనా బయట కొనాలంటే హ్యాండ్ బ్యాగ్ కానీ ఇంకే వస్తువైనా వెయ్యి రూపాయలకు మించనియ్యా. సో బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ చాలా కాస్ట్ ఉన్నాయి. ఇవన్నీ నేను అస్సలు ఇట్లాంటి వాటిని కొనను అనమాట. నేనేమనుకుంటా అంటే అవే డబ్బులు బయట ఇస్తే ఇంకా వేరే మనం మనకు వస్తుంది, లేకపోతే అదే డబ్బులతో మనం ఇంకెవరికైనా హెల్ప్ చేయొచ్చు అని ఆలోచిస్తా. ఈ మాల్స్ ఇవి చూస్తుంటే నాకైతే కేరింత సినిమా గుర్తొచ్చింది. అందులో హీరోకి హీరోయిన్ బర్త్డే సర్ప్రైజింగ్ ఇస్తుంది. ఆ విషయం మధుతోనంటే ఇప్పుడు నీకు ఇక్కడ ఎవరు అంత పెద్ద సర్ప్రైజ్లు ఇయ్యర్లే అమ్మా అన్నది. నేను కూడా అట్లాంటివి ఏం కోరుకుంటలేనమ్మా, జస్ట్ చెప్తున్నా, సినిమా గుర్తు చేస్తున్నా అని చెప్పేసి అన్నా. అంటే ఇక్కడ ఏం కొనకపోయినా మనం తిరిగి రావచ్చు అనమాట. కానీ ఉత్తగా తిరగాలన్నా మనకు ఓబుద్ది కాదు, ఏమైనా పని ఉంటేనే ఓబుద్ది అవుతుంది కదా. సో నేనైతే ఫస్ట్ టైం కదా ఇవన్నీ చూసినప్పుడు నాకు మంచిగా అనిపించింది. ఇవన్నీ ఎంత బాగున్నాయి అసలు. ఇక్కడ చూసిరా లిఫ్ట్లు ఎట్లున్నాయో. ఈ లిఫ్ట్లో నేను సినిమాలో చూసిన, మళ్ళీ ఇక్కడనే చూస్తున్నా. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో చాలా ఎగ్జైట్ అవుతున్నామని. నిజంగానే ఎగ్జైట్ అవుతున్నా, ఎందుకంటే నేను ఈ ప్లేస్ని ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ మనం ఇట్లాంటి ప్లేస్కి వస్తా అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అట్లాంటిది మా చెల్లె నన్ను తీసుకొచ్చింది. నేను హ్యాపీగానే ఫీల్ అవుతా కదా. అసలు నా హ్యాపీనెస్ నేను మాటలో చెప్పలేను అనమాట. ఇంకో విషయం ఏంటంటే నాకు పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండేవి. చిన్నప్పటి నుంచి నేను మిడిల్ క్లాస్లో పెరిగిన కదా. సో నేను ఏదున్నా సరే యాక్సెప్ట్ చేస్తాను అనమాట. అది మంచి అయినా సరే చెడైనా సరే దాన్ని ఒకేలాగా యాక్సెప్ట్ చేయడం నేర్చుకున్నా. కాబట్టి నేను ఎక్కడున్నా హ్యాపీగానే ఉంటా. మనం ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఒకటి మన దగ్గరకు వస్తుంది అంటే నిజంగా అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది కదా. ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఇలా వస్తే.
Happy birthday. Thank you.
వెనకాల నుంచి పిలిచి మనకు బర్త్డే సర్ప్రైజ్ ఇస్తే అరే ఈమెవరు నాకు బొక్కే ఇచ్చి సర్ప్రైజ్ చేస్తుంది అనుకున్నా. ఇంకా చెల్లేమో నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎవరో మీ ఫ్యాన్స్ అయి ఉంటారు, ఓ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోతుంది అని చెప్పేసి బ్యాక్ సైడ్ నుంచి అంటుంది అనమాట. సో అప్పుడు అర్థం చేసుకున్నా ఇది ఈమె ప్లానే అని చెప్పేసి. తను అడిగింది ఎవరు అనుకుంటున్నారా అంటే, సో అది ఎవరు కాదు మా చెల్లెళ్ళే. మొత్తానికి ఇదైతే మధు ప్లానింగ్ అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నాకు బొకే అంటే ఇష్టం అని చెప్పేసి తను అట్లా ఇప్పించిందేమో అనుకున్నా, బట్ సర్ప్రైజెస్ వస్తూనే ఉన్నాయి. ఇంకా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దీన్ని నేను. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇట్లే సర్ప్రైజ్ చేస్తుంది, ఏం లేదంటుంది కానీ ఇచ్చే సర్ప్రైజ్ అసలు ట్విస్ట్ అనమాట. తర్వాత ఇంకొక ఆవిడ వచ్చింది నెక్స్ట్, ఒక చాక్లెట్ అండ్ రోజ్ ఫ్లవర్ ఇచ్చి ఒక ఫ్రేమ్ ఇచ్చింది అనమాట. ఎవరు అనుకుంటున్నారు అంటే మా చెల్లెనే అని చెప్పిన, ఎందుకంటే నాకు కాన్ఫిడెంట్గా తెలుసు. ఎందుకంటే నాకున్న ఈ చిన్న ప్రపంచంలో నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా నన్ను లవ్ చేసే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది మా చెల్లెనే. నిజం చెప్తున్నా, నా నుంచి ఏం ఆశించదు. అసలు ఆ విషయం తలుచుకుంటేనే ఎమోషనల్ అయిపోతున్నా ఇప్పుడు కూడా. ఈ ప్రపంచంలో నాకంటే బెస్ట్ ఎవరైనా ఉన్నారంటే మా సిస్టర్. నా నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు తనకి. నిజంగా నేను ఆ శివయ్యకి thanks చెప్పుకుంటా ఇంత మంచి చెల్లెలను నాకు ఇచ్చినందుకు. ఆ దేవుడిచ్చిన వరం నాకు నా చెల్లెళ్ళు. ఒక చెల్లి ప్రేమ అయితే ఇంకో చెల్లి ధైర్యం. వీళ్ళిద్దరు కూడా నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తారు. నిజంగా నేను ఇలాంటి సర్ప్రైజ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చింది. ఇంకా నేను ఏమైనా తెస్తా అక్క కూర్చోండి అని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టింది. అంతలోనే ఒక ఆయన కేక్ తీసుకొని వచ్చిండు, అది కూడా మాకు తెలియదు, అది కూడా ఇంకో ట్విస్ట్. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా Madhu, thank you thank you so much. తినడానికి ఏమైనా తీసుకొస్తా అని చెప్పేసి వెళ్ళిందనమాట చెల్లి. ఓ చెల్లి వచ్చేవరకు వెయిట్ చేసి కేక్ అయితే కట్ చేసిన. నిజం చెప్పాలంటే ఇట్లాంటి ప్లేస్ను చూడడమే గొప్ప అని నేను అనుకుంటుంటే అట్లాంటి ప్లేస్లో తీసుకువెళ్ళి నా బర్త్డే సెలబ్రేషన్స్ చేసింది మా చెల్లి. నేను దీన్ని అస్సలు గెస్ చేయలేదు. జూన్ థర్టీన్ నా బర్త్డే, బట్ నేను జూన్ థర్టీన్కి ఇక్కడ రాలేకపోయినా ఫోర్టీన్త్ రోజు ఇట్లా ప్లాన్ చేసింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇంట్లోకి కొన్ని ఫ్రేమ్స్ చేయించుకోవాలి పిల్లలతోని అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే పిల్లలకి చేపిద్దాం అనుకున్నా, తర్వాత నాది మా హస్బెండ్ది కూడా చేపిద్దాం అనుకున్నా. తన ఫొటోస్ అన్నీ నాకు తెలియకుండా గ్యాదర్ చేసింది అనమాట. నా ఫోన్లో నుంచి వేరే వాళ్ళతోనే అడిగి పంపించుకుంది. అవన్నీ ఇట్లా చేపించింది అనమాట ఫ్రేమ్స్. ఈ గిఫ్ట్ ఓపెన్ చేసేటప్పుడు నాకు ఏడుపు ఆగలేదు. The best sister certificate. ఇది నాకు గవర్నమెంట్ నుంచో ఇంకెక్కడి నుంచో వచ్చిన సర్టిఫికేట్ కాకపోవచ్చు, కానీ మా చెల్లి నుంచి వచ్చిన సర్టిఫికేట్, బెస్ట్ సిస్టర్ సర్టిఫికేట్. ఇది ఒక్కటి ఇచ్చిన హ్యాపీనెస్ నాకు ఇంకేది ఇవ్వలేదు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, అసలు ఎమోషనల్ అయిపోయినా, ఆగలేదన్నమాట ఏడుపు. కానీ ఈ పిల్లకి ఇవన్నీ ఎట్లా తెలుస్తాయో ఏమో అర్థమే కాదు. నిజంగా నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఈ వీడియో చూసిన ప్రతిసారి నాకు అక్కడ ఎలాంటి అనుభూతి అయితే కలిగిందో మళ్ళీ అదే అనుభూతి కలుగుతుంది. చెప్పినా కదా వాళ్ళైతే అడుగుతున్నారనమాట ఏమైనా అడిగి ఇవ్వు అని చెప్పేసి.
కానీ మా చెల్లి ఏమన్నదంటే ఆమెనే నాకు పెద్ద గిఫ్ట్, నేనేం అడగను అని చెప్పింది. చెప్పినా కదా, నా నుంచి ఏం ఆశించకుండా ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా చెల్లి ఒక్కతే. ప్రతి ఒక్కరి లైఫ్లో ఎవరో ఒకరు ఉంటారు మనకి స్పెషల్ పర్సన్, అంటే మన నుంచి ఏమీ ఆశించకుండా మనల్ని ప్రేమించే వాళ్ళు. మేము ఎప్పుడు కలుసుకోము, ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుకుంటాము. ఇంకా మేము ముగ్గురం కలిసినామంటే నైట్ నిద్ర కూడా పోమన్నమాట, అట్లా ముచ్చట్లు పెట్టుకుంటాము. అక్క చెల్లెలతో మీరు ఎట్లుంటారో కామెంట్ చేయండి. Anyway, thank you Kavitha, thank you Madhu, love you love you love you so much రా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, మీతో ఉన్న ప్రతిసారి నేను చాలా హ్యాపీగానే ఉంటా. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాయి, ఏమైనా తిందాము అని చెప్పేసి రెస్టారెంట్కి వచ్చినాం. రెస్టారెంట్ ఓనర్ అన్న బాలయ్య ఫ్యాన్ ఉన్నట్టుండు, మొత్తం బాలయ్య పాటలు బాలయ్య ఫోటోలే ఉన్నాయి. సో ఈరోజు అయితే సాటర్డే అనమాట, నేను చికెన్ తినను, అందుకోసం అని చెప్పేసి నాకు మధుకి పన్నీర్ రైస్ పెట్టింది, కవితకి చికెన్ రైస్ పెట్టింది. చిట్టి ముత్యాలు రైస్ అయితే ఆర్డర్ పెట్టినాము. ఈ మాటకు ఆ మాటే, బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇంకా నేను మధు పన్నీర్ బిర్యానీ తిన్నాం, పన్నీర్ బిర్యానీ కూడా బాగుంది. మేము ముగ్గురం కలిసి బయటికి రావడం ఇదే ఫస్ట్ టైము, అది కూడా మధు చేసిన ప్లాన్ వల్ల. సో ముగ్గురం కలిసి ఇట్లా బయట తిరిగి బిర్యానీ తిని ఇట్లా ఎంజాయ్ చేసినామంటే ఫస్ట్ టైం అనమాట. ఫ్యామిలీతో వెళ్ళినాం అందరం, కాకపోతే మేము ముగ్గురం సపరేట్గా రావడం అయితే ఇదే అనమాట. సో నేనైతే పన్నీర్ బిర్యానీ అయితే తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది, వేడి వేడిగా ఉంది అన్నం అయితే. సో నేనైతే బయటికి ఎప్పుడు వెళ్ళను, ఈ బిర్యానీలు తినడము బయట తిండి తినడం నాకు అసలు అలవాటు లేదనమాట. ఎక్కువ ఇంట్లో రైస్, పెరుగన్నం, ఇంట్లో వండిన చికెన్, ఇంట్లో కూడా బిర్యానీ వేయను, ఆ బగారన్నము చికెన్ అలాగ అలాగ వండుతా. అక్కడి నుంచి బయటకు వచ్చేసినాం. ఇక్కడైతే లెమన్ సోడా ఉండనమాట, ఇంకా లెమన్ సోడా అయితే తాగినాము. ముసలైన డబ్బులు అడిగిండు, ఆయనకు కూడా ఒక గ్లాస్ ఇదే ఓపించిన, తాగుతావు అంటే తాగుతా అన్నాడు. తర్వాత నేను చెల్లె బస్ ఎక్కి ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చి నాకు ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ నేను నా పిల్లలకు చూపిస్తున్నా. సో వాళ్ళైతే షాక్ అవుతున్నారు అనమాట. నేను ఏదున్నా నా ముగ్గురు పిల్లలతోనే సెలబ్రేట్ చేసుకుంటా. మాల్కి వాళ్ళని కూడా తీసుకొద్దాం అనుకుందంట, ఈ పిల్లల్ని కూడా తీసుకొని పోతే మళ్ళీ సర్ప్రైజ్ రివీల్ అయిపోతుంది అని చెప్పేసి తీసుకురాలేదంట. ఇంకా ముగ్గురికి మూడు డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే వచ్చినాయి, ఎవరు వాళ్ళకి ఇచ్చేసిన. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ వచ్చిండు అనమాట. అది చూసినప్పటి నుంచి తిడుతూనే ఉన్నాడు. ఆయన కష్టజీవి కదా, డబ్బులు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు అనమాట, రూపాయి కూడా వేస్ట్ చేయడు. ఆయన తిట్టినా నేను పెద్దగా సీరియస్గా తీసుకోను, ఎందుకంటే ప్రతి రూపాయి విలువ ఆయనకు తెలుసు. కానీ ఇలాంటి జ్ఞాపకాలు కూడా అప్పుడప్పుడు ముఖ్యమే, అందుకే నేను ఏం అనలేకపోయినా. నాకంటే ఎక్కువ నా పిల్లలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాకు దేవుడిచ్చిన ప్రసాదం నా పిల్లలు. నాకంటూ ఏదైనా ఉంది అంటే నా పిల్లలే. ఇంకా వాళ్ళని మంచిగా చదివించాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వాలి అని దేవుడిని ఎప్పుడూ కోరుకుంటా.
వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే ఇంకా నేను కూడా చాలా హ్యాపీగా ఉంటా. నాకు ఒకటే అనిపించింది, నా పిల్లలు కూడా వచ్చుంటే బాగుండేది అనిపించింది. కానీ ఖచ్చితంగా వాళ్ళని కూడా ఏదో ఒక రోజు తీసుకెళ్తా అక్కడికి. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ చూసినప్పుడు నా పిల్లలు ఏడుస్తారేమో అనుకున్నా, కానీ అస్సలు ఏడవలేదు. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. నా పిల్లలు అయితే పెద్దగా అయిపోయినారు, ఇంత మంచిగా ఆలోచిస్తున్నారు, మెచ్యూర్డ్గా అనిపించింది. చెప్పినా కదా మా ఆయన తిడుతూనే ఉంటాడని, తిడుతూనే ఉన్నాడు, డబ్బులన్నీ వేస్ట్ చేస్తారని. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.